Hi friends, welcome back to my channel. మీ చిన్నితో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం డైలీ చెప్పుకునే సీరియల్స్ గురించి వీక్లీ మొత్తంలో హైలైట్స్ ఏమిటో మనం చెప్పుకుందాం. ముందుగా కార్తీకదీపం సీరియల్ గురించి చెప్పుకుందాం. కార్తీకదీపం సీరియల్లో హైలైట్స్ ఏమిటంటే, కార్తీక్ మాత్రం నటన చాలా అద్భుతంగా చేస్తున్నాడు. ఒక కన్న కూతురుకి హాస్పిటల్లో ఆపరేషన్ జరిగితే ఒక కన్న తండ్రి ఎంత తల్లడిల్లిపోతాడో అలాగే కార్తీక్ కూడా తన నటనను అంత అందంగా ప్రదర్శిస్తున్నాడు. అలాగే దీపకు ఈ నిజం తెలియకుండా ఉండాలని తన తపన ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ సీరియల్కి కార్తీక్ నటన చాలా సూపర్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే జ్యోత్స్న నటన అయితే మాత్రం అంత ఆకర్షణీయంగా అనిపించడం లేదు. మౌనిత విలనిజం పండించినంత విధంగా జ్యోత్స్న పండించలేకపోతుంది. అయితే డైరెక్టర్ ఇంకేమైనా మెరుగ్గా జ్యోత్స్న విలనిజాన్ని చూపిస్తాడేమో మనం చూడాలి. అంతేకాకుండా కొత్తగా కొత్త క్యారెక్టర్లో ఉన్నటువంటి పారు మరియు శ్రీమన్నారాయణ వీళ్ళ నటన మాత్రం ఇంకా అద్భుతంగా చేస్తున్నారు. పారు అయితే తన మేకప్, తన జ్యువెలరీ, తన లిప్స్టిక్ ఇవన్నీ కూడా ఎంత అందంగా ఉండాలో అంత అందంగా ప్రేక్షకులకు పారుని చూపిస్తుంది. శ్రీమన్నారాయణ కూడా డైలాగ్స్ ఏ రకంగా ఎక్కడ ఏ డైలాగు చెప్పాలో ఆ డైలాగును కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాడు శ్రీమన్నారాయణ కూడా. అంతేకాకుండా దశరథ, సుమిత్ర, కార్తీక్ వాళ్ళ అమ్మ అనసూయ వీళ్ళందరూ వాళ్ళకు తగ్గట్టు వాళ్ళ కథను, వాళ్ళ ఎమోషనల్స్ను వాళ్ళు చూపిస్తున్నారు. కాబట్టి ఇంత అద్భుతంగా ఈ సీరియల్లో ప్రతి ఒక్కరూ నటిస్తున్నారు కాబట్టి టీఆర్పీ రేటింగ్స్లో దుమ్ము దులిపేస్తుంది కార్తీకదీపం సీరియల్ టూ. అలాగే ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వారంలో ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ హైలైట్స్ ఏమిటంటే, బుల్లితెరైనటువంటి మెగాస్టార్ ప్రభాకర్ కూడా ఈ సీరియల్లో తన ప్రాణం పెట్టి నటిస్తున్నాడు. ప్రతి ఒక్క డైలాగు కూడా మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తాడు. ఒక కుటుంబంలో ఎలా జరుగుతుంది, ఒక కుటుంబం ఎలా ఉంటుంది అని ఆ సీరియల్ చూస్తూ చాలా అర్థమవుతుంది. ఆ సీరియల్లో ప్రతి ఒక్క డైలాగు, ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా కష్టపడి పైకొచ్చిన కుటుంబం ఇలా ఉండాలి అని ప్రభాకరు ఈ సీరియల్లో మనకు చూపిస్తాడు. అలాగే నర్మదా క్యారెక్టర్ అయితే ఈ సీరియల్లో చాలా హైలైట్స్గా ఉంటాయి. ఒక కుటుంబంలోకి కోడలుగా వచ్చి ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను తన సొంత వ్యక్తుల్లాగా ఎలా చూసుకోవాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి అని నర్మదా క్యారెక్టర్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా విలనిజంలో వేదవతి క్యారెక్టర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ పిల్లలు, బుజ్జమ్మ వీళ్ళ క్యారెక్టర్లు అయితే ఏ మాత్రం తీసిపోకుండా అందరితోనూ పోటీగా ఉంటుంది. ఈ సీరియల్లో ప్రతి ఒక్కరి క్యారెక్టరు చాలా హైలైట్గా ఉంటుంది. అందుకనే ఈ సీరియల్ కూడా కార్తీక దీపం సీరియల్కు ఏ మాత్రం తగ్గకుండా టీఆర్పీ రేటింగ్లో దూసుకుపోతుంది. అయితే మనం చెప్పుకునేటువంటి సీరియల్లో టీఆర్పీ రేటింగ్స్లో మన సీరియల్స్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా మా టీవీలో ప్రసారమయ్యేటువంటి సీరియల్స్ టాప్ టెన్లలో సెవెన్ సీరియల్స్ మా టీవీకే సొంతమయ్యింది. ఆ సీరియల్స్ ఏమిటంటే నెంబర్ వన్ స్థానంలో కార్తీక దీపం సీరియల్ ఉంది. తర్వాత ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ రెండవ స్థానంలో ఉంది. తర్వాత మూడవ స్థానంలో గుండె నిండా గుడిగంటలు సీరియల్స్ ఉంది. నాలుగవ స్థానంలో ఈ తరం ఇల్లాలు సీరియల్ ఉంది. ఐదవ స్థానంలో చిన్ని సీరియల్ ఉంది. అది ఫ్రెండ్స్, మిగతా స్థానాల్లో అయితే జీ తెలుగులో ఉన్నాయి, జీ తెలుగు సీరియల్స్, అలాగే ఈటీవీ సీరియల్స్లో ఉన్నాయి. ఈ వీడియోని నేను మీకు అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.